రాజమౌళి గారి పుణ్యాన బాహుబలి సినిమాలో కట్టప్ప అనే ఒక పాత్ర ఉంది చూసారా? ఆ పాత్ర కేవలం సినిమాకే పరిమితం కాల, నిజ జీవితంలో కూడా చాలామంది కట్టప్పలు కనిపిస్తూనే ఉన్నారు. పాపం ఎలాన్ మస్క్ అంటే పైసా లేకుండా వచ్చి కోట్లు కోట్లు కాదు కాదు ఇంకా బిలియన్ ట్రిలియన్ డాలర్స్ సంపాదించిన గొప్ప తెలివైన వాడు, మంచి సాహసవంతుడైన వాడు, మంచి ఆలోచనతో రకరకాలు చేసి చివరికి పాపం కట్టప్ప అని తెలియకపోవడం మూలంగా ట్రంప్ని భుజాన్ని వేసుకొని అతని ఎలక్షన్ క్యాంపెయిన్ మొత్తం ఇతనే భుజాల మీద వేసుకోవడం కాకుండా దానికి కావాల్సిన ఫైనాన్షియల్ రిసోర్సెస్ మొత్తం ఇతనే పెట్టుబడి పెట్టాడు. ఎందుకంటే ఇతను వ్యాపారవేత్త, అతను కూడా వ్యాపారవేత్త కాబట్టి ఇద్దరు వ్యాపారవేత్తలు కలిస్తే ఎలాగుంటుంది వాళ్ళ ఆలోచన? ఎలాగా దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకుందాం అంటారే ఆ టైప్లో వెళ్ళిపోతుందన్నమాట. అలాగా ట్రంప్ ఎలాన్ మస్క్ ఇద్దరు కూడా వారి యొక్క ప్రేమ లేకుంటే స్నేహం ఒక సంవత్సరం పాటు గడిచింది. సో మొత్తానికి ఎలాగైతే సరే తన అభిమాన ట్రంప్ని తీసుకొచ్చి ఆయన సీటు మీద కూర్చోపెట్టగలిగాడు. ఫైన్. ఎప్పుడైతే సీటు మీద కూర్చున్న తర్వాత నాకు హీజ్ ఎక్సలెంట్ మ్యాన్ అని చెప్పేసి ట్రంప్ అందరి ముందు పొగుడుతూ ఉండేవాడు, అది చేస్తూ ఉండేవాడు, ఇది చేస్తూ ఉండేవాడు. అతనికి ఆ డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నెన్స్ అని చెప్పేసి ఇచ్చి ఖర్చులు తగ్గించమని దానికి ఒక బాధ్యత మొత్తం ఇతనికి అప్పగించాడు. అంతవరకు ఇది నాసాలో ఉన్న ప్రతి ఒక్క దీనికి కూడా ఇతని ఆధీనంలో ఉండేది. ఎందుకంటే ఇతనికి అంతా కూడా అంతరిక్షంలో ఉన్న పరిస్థితులు బాగా చేస్తూ ఉండేవాడు. అతని ఉద్దేశం ఏంటంటే ఒక ట్యాక్సీ అంతరిక్షంలోకి వెళ్తూ రోజు ఎప్పుడు కావాల్సితే అప్పుడు అక్కడికి వెళ్ళి అంతరిక్షంలో ఏ గ్రహం మీద కావాల్సితే ఆ గ్రహం మీద కూర్చోపెట్టేసి మళ్ళీ వెనక్కి వచ్చేసేది ట్యాక్సీ. మరి అలాంటి పరిశోధనలు అన్నీ కూడా అట్ట ఫ్లాప్స్ అవుతున్నాయి. మరి ఇలాంటి సమయంలో ఈ ఎలాన్ మస్క్ అంటే అతను చేసే విధానాలు, అతను ఇన్ఫ్లుయెన్స్ చేసే, ట్రంప్ని ఇన్ఫ్లుయెన్స్ చేసే విధానాలు చూస్తే ప్రజలందరికీ కోపం వచ్చింది, దేశాలకే వచ్చింది. ఈవెన్ యూరోపియన్ కంట్రీస్ అన్నీ కూడా ఇతని యొక్క ప్రొడక్ట్స్ ఏవి కూడా కొనటం మానేసి వాళ్ళ కార్లు కూడా రిజెక్ట్ చేసేది, ఎవరు కొనొద్దని. విపరీతమైన లాసులు వచ్చాయి. అప్పుడు గ్రహించాడు, నాకు కట్టప్ప ట్రంపే అని. నాతో ఉంటూ నాతో పాటు నడుస్తూ నేను పెట్టిన పెట్టుబడితో ప్రెసిడెంట్గా ఉండి నా యొక్క వ్యాపార సామ్రాజ్యాన్ని దివాలా తీయించడానికి చూస్తున్న ఒక కట్టప్ప ట్రంపే అని. మరి ఆ కట్టప్ప ట్రంప్ గుర్తింపు చేసేటప్పటికి ఇతనికి పట్టలేనంత కోపం వచ్చి వెంటనే తనకున్న మంత్రి పదవిని కూడా రిజైన్ చేశాడు. ఇక రామ్ రామ్ అని చెప్పేశాడు. ఎప్పటికైనా కలిసి తెచ్చినందుకు సంతోషమే. మరి ఇలాంటి కట్టప్పలు ఎంతమంది ఉన్నారో చూద్దామా ప్రపంచంలో? ఇలాంటి వాస్తవమైన కట్టప్ప.